2019లో కంకిపాడులో చేస్తున్న అభివృద్ధి పనులు ఆగిపోతే 2020 తర్వాత ప్రజలు మీకు గుర్తుకు రాలేదా అంటూ ప్రతిపక్షాన్ని సూటిగా ప్రశ్నించారు. కూటమి ప్రభుత్వ హయాంలో కొత్త పనులకు శ్రీకారం, పూర్తయిన పనులకు ప్రారంభోత్సవాలు జరుగుతూ రాష్ట్రంలో పండుగ వాతావరణం నెలకొంది. పెడనలో రౌడీయిజం చేస్తే ప్రజల చీత్కారానికి గురై వారి ఓటు అనే ఆయుధంచే ఓడింపబడ్డ మీరు కూటమిపై బురద చల్లడానికి చూస్తున్నారని మండిపడ్డారు. ఈ సందర్భంగా ముప్పరాజు మాట్లాడుతూ జనవరి 2025న తనపై సస్పెన్షన్ వేటు పడిందని, మరలా ఏప్రిల్ 26వ తేదీన సస్పెన్షన్ తనపై ఎత్తివేయబడిందని స్పష్టం చేశారు. తనపై విధించిన సస్పెన్షన్ తొలగించి జనసేన పార్టీ తరపున అన్ని కార్యక్రమాల్లో యథావిధిగా పాల్గొనే అర్హత మరియు కూటమి ప్రభుత్వం తరపున అన్ని సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు చేరవేసే ప్రతి కార్యక్రమంలో పాల్గొనడానికి పార్టీ అధిష్టానం అర్హత కల్పించినట్లుగా తెలిపారు. కానీ సదరు మీడియా ఛానల్ కి సంబంధించిన వారు తనపై సస్పెన్షన్ వేటు ఎత్తివేయలేదని తప్పుడు సమాచారాన్ని అందిస్తున్నారని, అది ఎంతవరకు సబబు కాదని ఖండించారు. ఈ విధమైన తప్పుడు ప్రచారాలు చేసి అధికార పార్టీ విధానాలను, నిర్ణయాలను అప్రతిష్ట పాలు చేసే విధంగా ప్రవర్తిస్తే పార్టీ అధిష్టానం తీసుకునే చట్టపరమైన చర్యలకు గురవుతారని హెచ్చరించారు. కుట్రపూరితంగా ఎవరు ఎన్ని అసత్య ప్రచారాలు చేసినా కూటమి ప్రభుత్వం కలిసికట్టుగా పనిచేస్తుందని, ప్రజా సంక్షేమమే కూటమి లక్ష్యమని తెలిపారు. నియోజకవర్గ ఎమ్మెల్యే బోడే ప్రసాద్ జనసేన, బీజేపీ వారిని సొంత సోదరుల వలె ఆదరిస్తున్నారని, నామినేటెడ్ పోస్టులో కూడా అందరికీ తగు న్యాయం చేశారని, రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా కూటమి సాగుతుందని హర్షం వ్యక్తం చేశారు.
మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల ముఖ్య కారణం, వైసీపీ నాయకులు దేవభక్తుని చక్రవర్తి గారికి ఉన్నట్టుగా సడన్గా ప్రజల మీద ప్రేమ పుట్టింది. జన్మకో శివరాత్రి అన్నట్టు వైసీపీ నాయకులతో కలిసి హడావుడి చేయటం మొదలుపెట్టారు. చక్రవర్తి గారికి నేను చెప్పేది ఏంటంటే, బోడే ప్రసాద్ గారు సమస్యకు భయపడరు, సమస్య దగ్గరకు వెళ్తారు. సమస్య ఉన్న దగ్గర ప్రజల దగ్గరకు వెళ్ళి సమస్య కనుక్కొని ఆ సమస్యను పరిష్కరించే దిశగా ప్రయత్నాలు చేస్తారు. అంతేగాని మీ ప్రభుత్వానికి మళ్ళీ సమస్యకు భయపడి జనాల దగ్గరికి రాకుండా ఇంట్లో కూర్చోరని చెప్పేసి ఈ సందర్భంగా మీడియా ముఖంగా చక్రవర్తి గారికి తెలిసిన ఒక ఛానల్ వారు ఒక వ్యక్తి తప్పుడు సంకేతాలు పంపిస్తే నేను సస్పెండ్ అయ్యాను, సస్పెండ్ అయిన తర్వాత పార్టీలో కొనసాగుతున్నాను అని చెప్పేసి కొన్ని తప్పుడు సంకేతాల వల్ల నిన్న ప్రచురించడం జరిగింది. ఆ ఛానల్ వారికి విన్నవించుకునేది ఏంటంటే, నేను వాస్తవంగా జనవరిలో సస్పెండ్ అవడం జరిగింది. అలాగే ఏప్రిల్ 26వ తారీఖున మా పార్టీ అధికారికంగా అన్ని కార్యక్రమాల్లో మీరు పాల్గొనవచ్చు, సస్పెండ్ ఎత్తివేయడం జరిగింది. కార్యకర్తలాగా అన్ని కార్యక్రమాలు కూటమి ప్రభుత్వం చేసే ప్రతి అభివృద్ధిని ప్రజల్లోకి తీసుకెళ్ళి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు రానున్న 15 సంవత్సరాల వరకు కూటమి ప్రభుత్వం బలంగా ఉంటుంది అనే విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి చేసిన అభివృద్ధి పనులన్నీ కూడా ప్రజలకు వివరించి వాళ్ళందరినీ ఉత్తేజపరిచి చైతన్యపరిచే విధంగా చేయాలని చెప్పేసి జనసేన పార్టీ పెద్దలు నా సస్పెండ్ను నాలుగో నెల ఏప్రిల్ 26వ తారీఖున ఎత్తివేయడం జరిగింది. దయచేసి ఆ ఛానల్ వారు దీన్ని గుర్తించి ఇలాంటి తప్పుడు సంకేతాలు జనాలకి ఇవ్వద్దని చెప్పి మరొకసారి వాళ్ళని మనవి చేసుకుంటున్నాను. అలాగే ఇలాంటి కుట్రలు వైసీపీ నాయకులు ఎన్ని చేసినా, కూటమి ప్రభుత్వాన్ని విడగొట్టడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా ఇటు జనసేన పార్టీ నాయకులు కానీ, ఇటు తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, అటు ఎమ్మెల్యే గారు కానీ మా మధ్య ఎటువంటి పొరపచ్చాలు లేవు. జనసేన పార్టీ నాయకులు సొంత కుటుంబ సభ్యులకు వల్లే ఎమ్మెల్యే బోడే ప్రసాద్ గారు ఆదరిస్తున్నారు. అలాగే నామినేట్ పోస్టుల్లో కూడా తగిన న్యాయం చేశారు. చిన్న చితక అనేది సమస్య కూడా ఎక్కడా లేకుండా Janasena party, Telugu Desam party, BJP party కూటమిగా రానున్న 15 సంవత్సరాల్లో ఇటు నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో రాష్ట్ర అభివృద్ధికై, రాష్ట్ర ప్రయోజనాలకై రానున్న రోజుల్లో ముందుకెళ్తుంది. ఇటువంటి తప్పుడు సంకేతాలు వైసీపీ వాళ్ళు ఎన్ని చేసినా కానీ ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరని చెప్పేసి ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ రేపు రానున్న రోజుల్లో రాష్ట్రం అభివృద్ధి పదంలో నడుస్తుందని చెప్పేసి ఈ సభాముఖం మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.